సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. 34వ కీర్తన 4వ వచనం. అవును ప్రియులారా, దావీదు భక్తుడు తన యొక్క జీవితంలో కలిగినటువంటి అనేక రకాలైనటువంటి భయములను గూర్చి ప్రభువుకి మొర్రపెట్టినప్పుడు వాటినన్నింటిని కూడా తప్పించినట్లుగా మనం గమనించవచ్చు. అందుకనే నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను అని అంటాడు. ఆనాడు దావీదు భక్తుడు ప్రార్థన చేయటమే కాదు కానీ ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి మనము కూడా ప్రార్థన చేసినప్పుడు మనకు కలిగినటువంటి సమస్త భయాల నుంచి కూడా ప్రభువు విడుదల దయచేస్తాడు. బైబిల్ గ్రంథంలో 365 సార్లు భయపడకుడి అనేటువంటి మాటను మనం గమనించవచ్చు. అనగా రోజుకు ఒకసారి భయపడుతున్నటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా ప్రభువు ఇస్తున్నటువంటి వాగ్దానము, మీరు మీ జీవితంలో దేని గురించి కూడా భయపడవద్దు. అందుకనే దేని గురించి మీరు చింతపడవద్దు, కానీ ప్రతి విషయమై ప్రార్థన విజ్ఞాపనల చేత మీ విన్నపాన్ని ప్రభువుకి తెలియపరచండి అని అంటాడు భక్తుడు. కాబట్టి దేని గురించి కూడా భయపడాల్సినటువంటి అవసరత లేదు. మరి ముఖ్యంగా ఈనాడు మరణము అనేటువంటి దాని గురించి ఎక్కువ మంది భయపడుతూ ఉంటారు. అయితే క్రైస్తవ విశ్వాసి అనగా దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వాడు మరణానికి కూడా భయపడడు. అందుకనే పౌలు భక్తుడు అంటాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు మరిమేలు అని అంటాడు. ఎవరు ఆ మాట అనగలుగుతారు అంటే నిజముగా క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారే. కాబట్టి ఇక్కడ దావీదు భక్తుడు అంటూ నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించాను. ఆనాడు ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు దేశంలో వారు భయంకరమైనటువంటి వేదనలు పడుతున్నప్పుడు ఆ ఇనుప కొలిమి లాంటి స్థితిలో ఉండి వారు దేవునికి మొరపెట్టారు, అయ్యా మాకు విడుదల దయచేవా, ఎంతకాలము మీ బిడ్డలమైనటువంటి మేము ఈ బానిస బ్రతుకులు బ్రతకాలి అని ప్రభువుకి మొరపెట్టినప్పుడు ప్రభువుని మోషేను ఏర్పాటు చేశాడు వారికి విడుదల దయచేయడానికి. అనేక ఆశ్చర్యకరమైన అద్భుతమైనటువంటి క్రియలను ఫరో ఎదుట చేసి ఫరో తన యొక్క హృదయాన్ని ఎంతగా కఠినపరుచుకున్నప్పటికీ కూడా దేవుని యొక్క అద్భుత కార్యాల వలన వారికి విడుదల దయచేయటం జరిగింది ప్రియులారా. ఆ సమయంలో మోషే ఇశ్రాయేలు జనాంగాన్ని అంతటిని కూడా తీసుకొని వస్తున్నాడు. ఎదురుగా ఎర్ర సముద్రము ఎదురైంది ప్రియులారా. అయితే ఫరో వీరందరూ కూడా తప్పించుకొని పోతున్నారు కదా, వారిని మనము పట్టుకుందాము రండని వెనకాల ఒక గొప్ప మహాసైన్యంతో ఫరో ఎదురయ్యాడు. ఎదురుగా చూస్తే ఎర్ర సముద్రం ఉంది, వెనకాల చూస్తే ఫరో యొక్క సైన్యం ఉంది. ఇశ్రాయేలు జనాంగానికి ఏం చేయాలో అర్థం కాల. అప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచడానికి బదులుగా మోషే మీద వారు సనగటం మొదలుపెట్టారు. వారు అంటున్నటువంటి మాట ఏంటంటే, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో మమ్మలను చచ్చుటకు రప్పించితివా? మమ్మను మేము విడుదల దయచేయమని మేము నిన్నేమన్నా అడిగామా?
కాబట్టి వారికి దాసులయ్యి ఉన్నట్లయితే తలో గంజు తాగి బ్రతికేటువంటి వారం కదా, ఈ అరణ్యంలో చస్తే మాకు సమాధులు కూడా ఉండవు కదా, ఎందుకు మమ్ములను ఇంతగా నువ్వు బాధపడతావు అని మోషే మీద వారు సనిగినట్లుగా మనం గమనించవచ్చు పిల్లరా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసుడమగటమే మేలని చెప్పారు. అందుకు మోషే చెప్తున్నటువంటి మాట, భయపడకుడి, యెహోవా నేడు మీకు కలుగ చేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు ఇప్పటి వరకు చూస్తున్నటువంటి ఐగుప్తీయులను ఇక మీరు చూడరు అని ఒకే ఒక మాట మోషే సెలవిచ్చినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ప్రతి విషయానికి మనం భయపడుతూ ఉంటాం. అయితే యేసు నామము పెట్టబడినటువంటి మనము మన ప్రతి విజ్ఞాపన ప్రభువుకి తెలియచేసి ధైర్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు ఇశ్రాయేలు జనాంగము మోషే మీద సనిగినప్పుడు మోషే చెప్తున్నటువంటి మాట, మీరు భయపడవద్దు. అప్పుడు యెహోవా దేవుని నామములో ఆయన దుప్పటి తీసుకుని ఆ సముద్రం మీద కొట్టినప్పుడు ఆరిన నేలగా మారిపోయింది. తద్వారా వారందరూ కూడా ఎంతో సంతోషంతో గంతులు వేస్తూ ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని దాటినట్లుగా మనం గమనించవచ్చు పిల్లలు. కాబట్టి ప్రభువుకి మొర్రపెట్టినప్పుడు ఆయన నా ప్రతి విధమైనటువంటి భయం నుంచి నాకు విడుదల దయచేస్తాడని దావీదు భక్తుడు అంటున్నాడు. అలాగే ఈనాడు కూడా మనము కూడా ప్రభువుకి మొరపెట్టినప్పుడు ఏ విషయంలో అయితే నీవు భయపడుతున్నావో, ఏ విషయమైతే నీ జీవితంలో కలవర పెడుతుందో అటువంటి భయాలన్నింటిలో నుంచి నీవు నేను విడుదల పొందాలంటే మనము ఆ యొక్క సమస్యను చూసి భయపడటం కాదు, కానీ సమస్యకు విడుదల దయచేసేటువంటి దేవుని యందు నమ్మకం ఉంచి మనం ఎప్పుడైతే ఆయనకి ప్రార్థన చేస్తామో మనకు కలిగినటువంటి ప్రతి భయం నుంచి కూడా ఆయన విడుదల దయచేస్తారు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు. దేనిని గురించి కూడా నువ్వు చింతపడిన అవసరం. అది మరణ భయం అయినప్పటికీ, నీ జీవితాన్ని నాశనం చేసేటువంటి స్థితి వచ్చినప్పటికీ కూడా నువ్వు భయపడనక్కర్లేదు, కానీ నాకు మొరపెట్టు, నేను నీకు విడుదల దయచేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఇది వాక్య ధ్యానం ద్వారా ఆయన మీద విశ్వాసం ఉంచి మనకు కలిగినటువంటి ప్రతి భయం నుంచి కూడా విడుదల పొందుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయండి కాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నాకు కలిగినటువంటి ప్రతి భయం నుంచి నాకు దేవుడు విడుదల దయచేస్తాడు అంటున్నాడు ప్రభు. ఆనాడు మాత్రమే కాదు కానీ ఈనాడునైనా మీకు మొరపెడుతున్నటువంటి ప్రతి ఒక్కరి భయం నుంచి నేను విడుదల దయచేసి నెమ్మదిని సమాధానాన్ని వారి యొక్క గృహాలు వస్తున్నారు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. కాబట్టి ఈ లోకంలో మాకు కలిగేటువంటి శ్రమలను చూసి మేము భయపడక శ్రమలను విడుదల దయచేసేటువంటి దేవుడు ఆయన మీ వైపు చూసి మేము నేను నెమ్మదితో ఉండినట్లుగా, మీకు మొరపెట్టే వారికి ఉండినట్లుగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.